Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు యమ్మీగా టేస్టీగా ఉండే బన్ దోశ అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. బన్ దోశ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. బన్ దోశను ఒకసారి టేస్ట్ చేశారంటే నార్మల్ దోశ అసలు ప్రిపేర్ చేయడమే మానేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. ముందుగా నానబెట్టుకోవాల్సిన పని లేకుండా ఇన్స్టెంట్గా ఈజీగా అప్పటికప్పుడుగా ప్రిపేర్ చేసుకొని టేస్టీగా తినొచ్చు. సో దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల దాకా బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. 2 కప్పుల బొంబాయి రవ్వకి 1 కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు అనేది పుల్లగా ఉన్నట్టయితే బందోశ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. పుల్లగా అన్నాను కదా అని మరీ పుల్లటి పెరుగు తీసుకోకండి, కాస్త పుల్లటి పెరుగు తీసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 2 కప్పుల బొంబాయి రవ్వకి 1 కప్పు పెరుగు, తర్వాత ఒక 1.5 కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా పెరుగంతా కూడా బొంబాయి రవ్వలో బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడా, 1 టీ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకొని ఒక 10 నిమిషాలు బాగా నాననివ్వాలి. టైం లేకపోతే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకున్నా కూడా బాగానే వస్తాయి. తర్వాత మనం బందోశలోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. బందోశలోకి టమాటో పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుంది టేస్ట్. కాబట్టి పల్లీల పచ్చడి కన్నా కూడా టమాటో పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సో దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని కడాయిలో తగినన్ని ఆయిల్ యాడ్ చేసుకొని తగినన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. సో పచ్చిమిర్చి కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువగా యాడ్ చేస్తున్నాను, మీరు కారం చూసుకొని వేసుకోండి. దీనిలోకి ఒక హాఫ్ కేజీ దాకా టమాటాలు అనేవి బాగా పండిన టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు యాడ్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా కుక్ అవ్వనివ్వాలి. సో టమాటోస్ ఒక 75% కుక్ అయినాయి అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకొని వీటిని బాగా చల్లారనివ్వాలి. అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 50 నుంచి 70% దాకా కుక్ అయ్యేదాకా కుక్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ లోపల మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న బొంబాయి రవ్వ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి ఒక 4-5 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కరివేపాకు, ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పుదీనా, కొత్తిమీర స్మెల్ అనేది పాపకు నచ్చదని చెప్పేసి యాడ్ చేయలేదు. ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి మాత్రమే యాడ్ చేశాను. ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మిక్సీ పట్టేటప్పుడు అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత టమాటో పచ్చడి కోసం పల్లీల్ని వేయించుకుంటున్నాను. 2 గుప్పెళ్ళ పల్లీలు తీసుకొని పల్లీల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుంటేనే మనకి పల్లీలు అనేవి దోరగా ఫ్రై అవుతాయి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి, తర్వాత పల్లీలు అన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకొని చట్నీ రెడీ చేసుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. పోపు పెట్టేసుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు ఇలా గుంటలాగా ఉన్న ఏదైనా కడాయి తీసుకొని సో దీంట్లో మనం బందోశలు అనేవి వేసుకోవాలన్నమాట. సో ప్యాన్లో కూడా వేసుకోవచ్చు. ప్యాన్లో అయితే కాస్త పల్చగా వస్తాయి. సో అలా కాకుండా ఇలా గుంటగా ఉన్న ప్యాన్ అయితే మనకి బందోశ అనేది చాలా బాగా వస్తుంది. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటూ బందోశను ప్రిపేర్ చేసుకోవాలి. బందోశ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేసి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి ఒకసారి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒకవేళ మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అంతే అండి. Bye bye.